Hello friends, welcome to our channel. ఈరోజు మనము బ్రహ్మానందం మూవీ రివ్యూ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. నిజ జీవితంలో తండ్రి కొడుకులైన బ్రహ్మానందం, రాజా గౌతమ్ ఈ సినిమాలో తాత మనవడుగా నటించారు. స్వధర్మ్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై రాహుల్ యాదవ్ నక్కా నిర్మాణంలో బ్రహ్మానందము, ఆయన కొడుకు రాజా గౌతమ్ మెయిన్ లీడ్స్లో ఆర్వీఎస్ నిఖిల్ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా బ్రహ్మానందం. వెన్నెల కిషోర్, ప్రియా వడ్లమాని, ఐశ్వర్య హోలక్కల్, దివిజా ప్రభాకర్ పలువురు ముఖ్య పాత్రల్లో నటించారు. ఈ సినిమా ఈరోజు ఫిబ్రవరి పద్నాలుగున రిలీజ్ కానుంది. నిన్న ఫిబ్రవరి పదమూడున ప్రీమియర్ రిలీజ్ వేశారు. కథ విషయానికి వస్తే బ్రహ్మానందం అంటే రాజా గౌతమ్ యాక్టర్ అవ్వాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. తొమ్మిది ఏళ్లుగా ఏ పని చేయకుండా ప్రయత్నాలు చేస్తూ అప్పుడప్పుడు థియేటర్ ఆర్టిస్ట్గా నటిస్తూ ఉంటాడు. బ్రహ్మ తాతయ్య ఆనందరామూర్తి బ్రహ్మానందం ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉంటాడు. బ్రహ్మానందకు ఎవ్వరూ ఉండరు. అప్పుడప్పుడు వాళ్ళ బాబాయ్ కూతురు రాశి అంటే దివిజా ప్రభాకర్ బ్రహ్మానందంను ఆనందరామూర్తిని పలకరిస్తూ ఉంటుంది. నేషనల్ లెవెల్ థియేటర్ ఆర్టిస్ట్ కాంపిటీషన్లో బ్రహ్మానందం రాసిన నాటకం సెలెక్ట్ అవుతుంది. కానీ అది ప్లే చేయాలంటే ఆరు లక్షలు అడుగుతారు. డబ్బుల కోసం అనేక ప్రయత్నాలు చేస్తాడు బ్రహ్మానందం. ఈ క్రమంలో తన గర్ల్ ఫ్రెండ్ తార అంటే ప్రియా వడ్లమాని వదిలేస్తుంది. బాబాయ్ అవమానిస్తాడు. దీంతో బాధపడుతున్న బ్రహ్మానందంకు నా దగ్గర ల్యాండ్ ఉంది, నేను చెప్పినట్లు చేస్తే ఆ ల్యాండ్ నీకు ఇస్తాను అని ఆనంద్ రామూర్తి అంటే బ్రహ్మానందం చెప్పడంతో డబ్బుల కోసం ఆయనతో కలిపి బ్రహ్మానందం ఒక ఊరికి వెళతారు. మరి ఆనంద్ రామూర్తి పెట్టిన కండిషన్స్ ఏమిటి? వాళ్ళు ఏ ఊరికి వెళ్ళారు? ఎందుకు వెళ్ళారు? బ్రహ్మానందంకు ఆరు లక్షలు వచ్చాయా? తార మళ్ళీ తిరిగి వచ్చిందా? బ్రహ్మానందం నటుడు అయ్యాడా? తాత మనవడు ఎందుకు సింగిల్గా ఉంటున్నారు? వారి మధ్య రిలేషన్ ఏంటి తెలియాలి అంటే మనము తెరపై చూడవలసింది. నిజ జీవితంలో తండ్రి కొడుకులైన బ్రహ్మానందం అలాగే రాజా గౌతమ్ ఈ సినిమాలో తాత మనవడిగా నటించారు. ఫస్ట్ హాఫ్ అంతా పాత్రల పరిచయాలు, బ్రహ్మానందం కష్టాలు, థియేటర్ ప్లే ఛాన్స్ రావడము, Anand Ramurthy old age home, అన్నయ్య తాతయ్య మీద రాసి ప్రేమ, డబ్బుల కోసం ఆనంద రామూర్తి వెంట బ్రహ్మానందం ఊరికి వెళ్ళడంతో సాగుతుంది. అక్కడికి ఊరికి వెళ్ళాక ఇంటర్వెల్కి తాత ఓ ట్విస్ట్ ఇవ్వడంతో ఆసక్తి నెలకొంటుంది. ఆ ట్విస్ట్తో బ్రహ్మానందం అక్కడే ఇరుక్కుపోవడం, తాతయ్య కోసం ఏం చేశాడు అన్నది మనకి సాగుతుంది. ఫస్ట్ హాఫ్ అంతా ఫుల్గా కామెడీతో నడిపించిన అక్కడక్కడ చిన్న ఎమోషనల్ పండించారు. ఇక సెకండ్ హాఫ్లో నవ్విస్తూనే ముసలి వాళ్ళ ఎమోషన్, వాళ్ళ కష్టాలు, మనుషులతో అనుబంధాలు అనే ఎమోషన్ చూపించిన కాస్త సాగతీసినట్టు అనిపిస్తుంది. అలాగే రాజా గౌతమ్ పాత్రను ఎన్ని ఎమోషన్స్ వచ్చినా మారని ఒక సెల్ఫిష్ క్యారెక్టర్లా చూపించి సడన్గా ఓ చిన్న సీన్కి మారిపోయినట్టు చూపించడం ఆర్టిఫిషియల్గా ఉంది. అయితే క్లైమాక్స్ మాత్రం ఏదో సింపుల్గా అయిపోయినట్లు అనేలాగా ఉంది. అప్పటిదాకా మంచి ఎమోషన్ నడిపించి చివర్లో ఏదో ముగించేశారు. సమాజంలో అందరూ అర్థం చేసుకోవాల్సిన ఒక మంచి పాయింట్ని చెప్పినా చివరిలో దాన్ని సరిగ్గా ముగించలేకపోయారు. ఇంకా నటీనటుల పెర్ఫార్మెన్స్ గురించి చెప్పాలంటే బ్రహ్మానందం గురించి చెప్పాల్సిన పనే లేదు. వెయ్యికి పైగా సినిమాలో మనల్ని నవ్వించి అప్పుడప్పుడు ఏడిపించిన బ్రహ్మానందం ఈ సినిమాలో కూడా ఓ పక్క నవ్విస్తూనే కాస్త ఏడిపించారు. బ్రహ్మానందం తనయుడు రాజా గౌతమ్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. గతంలో హీరోగా పలు సినిమాలు చేసినా అంత గుర్తింపు రాని రాజా గౌతమ్ ఈ సినిమాలో నటుడిగా నటనలో ఎంతో పరిణీతి చెందినట్లు అనిపిస్తుంది. రాజా గౌతమ్ తండ్రికి ధీటుగా ప్రతి సన్నివేశాల్లోనూ బాగా నటించారని చెప్పవచ్చు. ఇక వెన్నెల కిషోర్ కూడా ఫుల్గా నవ్వించారు. సీనియర్ సీరియల్ ఆర్టిస్ట్ ప్రభాస్ ప్రభాకర్ కూతురు దివిజా ప్రభాకర్ బ్రహ్మానందం మనవరాల పాత్రలో మెప్పించింది. భవిష్యత్తులో మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయ్యే ఛాన్సులు ఉన్నాయి. ఇంకా రాజీవ్ కనకాల, సంపత్, ఐశ్వర్య హోలక్క, ప్రియా వడ్లమాని, బామ్మల పాత్రలో నటించిన పెద్దావిడి అందరూ వారి పాత్రల్లో బాగా మెప్పించారు. Please like, share and subscribe.